ఫ్రెండ్స్, మీరు కూడా ఆ ఇంట్లో కూర్చొని ప్యాకింగ్ జాబ్ చేయాలనుకుంటే మీకు శుభవార్త. ఎలాంటి కష్టం లేకుండా ఇంట్లోనే ఉంటూ ఈజీగా 20 నుండి 30 సంపాదించుకోవచ్చు. ఇది ఒక ప్యాకింగ్ జాబ్. ఈ జాబ్లో భాగంగా ఈ జాబ్ చేయడానికి మీకు గుర్తింపు కోసం మీ దగ్గర ఆధార్ కార్డు కూడా ఉండడం తప్పనిసరి. ఇంకా మీకు 18 సంవత్సరాలు నిండి ఉంటే ఈ రోజే మీరు ఈ ఉద్యోగానికి అప్లై చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే మహిళలు లేదా రిటైర్ అయిన పెద్దవాళ్ళు, అలాగే చదువుకునే స్టూడెంట్స్ ఈ జాబ్ చేసుకోవచ్చు. ఈ జాబ్కి అప్లై చేయడానికి ఎవరికి ఎలాంటి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇంకా మిమ్మల్ని ఈ జాబ్ నుండి ఎవరు తీసేయరు. మీరు చేయగలిగినన్ని రోజులు చేసుకోవచ్చు. ఈ జాబ్ని మహిళలు, పురుషులు ఎవరైనా చేయొచ్చు. ఇది ఒక కూల్ డ్రింక్ ప్యాకింగ్ జాబ్. దీంట్లో కొన్ని కంపెనీలు ఉంటాయి. మీ జాబ్లో భాగంగా ఒక్కో రోజు ఒక్కో కంపెనీ నుండి కూల్ డ్రింక్స్ వస్తూ ఉంటాయి. వాటికి మీరు ప్యాక్ చేయాల్సి ఉంటుంది. అంటే ఒక్కో రోజు మాజా, ఒక్కో రోజు స్ప్రైట్, ఇలా రకరకాల కంపెనీల కూల్ డ్రింక్స్ వస్తూ ఉంటాయి. వాటిని మీరు జాగ్రత్తగా ప్యాక్ చేసి రిటర్న్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్యాకింగ్కి కావాల్సిన పూర్తి మెటీరియల్ని కవర్స్, బాటిల్స్తో సహా కంపెనీనే మీకు ఇస్తుంది. ఇక ప్యాకింగ్ అయితే ప్రోడక్ట్ డ్యామేజ్ అవ్వకుండా జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. మీకు కానీ ఇలాంటి జాబ్స్ మీద ఆసక్తి ఉంటే వెంటనే అప్లై చేయండి. ఈ ప్యాకింగ్ జాబ్ చేసి మీరు నెలకి 20,000 నుండి 30,000 వరకు సంపాదించుకోవచ్చు. ఈ జాబ్కి అప్లై చేయాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ మీద క్లిక్ చేసి ఆ వెబ్సైట్లో అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.